ఛానల్లోకి స్వాగతం. మార్చి 25వ తేదీన హోళీ పౌర్ణమి, అలాగే అదే రోజు చంద్రగ్రహణం కూడా ఉంది. ఈలోపుగా వృషభ రాశివారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం పొంచి ఉంది. ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి భూమండలంలో వృషభ రాశివారు ఎక్కడున్నా సరే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే వృషభ రాశి వారికి ఏ సమయంలో ప్రమాదం పొంచి ఉంది, ఎందుకు ఆ ప్రమాదం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఆ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది గడుస్తుంది. ఎప్పుడూ కూడా ఆనందంగా జీవిస్తారు. సహనం కూడా అధికంగా ఉంటుంది. కోపం చాలా త్వరగా వస్తుంది. అలాగే కోపం తగ్గటం కూడా చాలా కష్టం. అలాగే వృషభ రాశి వారు ధన సంపాదన విషయంలో అదృష్టవంతులనే చెప్పుకోవాలి. విలాసాల కోసం డబ్బు ఎక్కువగా వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరు ఈ విధమైన మనస్తత్వాన్ని మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. అయితే మార్చి 25వ తేదీన హోళికా పౌర్ణమి, అలాగే అదే రోజు చంద్రగ్రహణం రాబోతుంది. గ్రహాల స్థితిగతుల కారణంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో ప్రమాదమైతే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పురుషులు కానీ లేకపోతే స్త్రీలు కానీ మీరు కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవలసి రావచ్చు. ఈ విధంగా మానసికంగా కృంగిపోయే పరిస్థితి వస్తుంది. పురుషులు స్త్రీల సంబంధిత వ్యవహారాల్లో చిక్కుకుంటారు. స్త్రీలు పురుషులకి సంబంధించిన వ్యవహారాల్లో చిక్కుకుంటారు. అంటే మీరు తప్పు చేయకపోయినా కానీ మీరు తప్పు చేసినట్లుగా కొంతమంది వ్యక్తులు మీపైన కుట్ర పన్ని మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వకండి. ఎటువంటి పొరపాటు చేసి వారికి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడండి. అప్పుడే ఈ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ విధంగా మీరు మానసికంగా కృంగిపోవటం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రాణాల మీదకి వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది తోటి ఉద్యోగస్తుల వల్ల కావచ్చు, లేకపోతే మీ పై అధికారుల వల్ల కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల కావచ్చు, ఇలా ఎవరి వల్లైనా సరే మీ యొక్క ప్రతిష్టకు భంగం వాటిల్లే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా లేకపోతే మాత్రం మీరు చాలా రకాల నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీకు విరోధులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. వారు ఎటువంటి కుట్రలు పన్నినా కానీ ఆ కుట్రలను వారికి తిప్పికొట్టే నేర్పరితనం, సమయస్ఫూర్తి, తెలివితేటలు మీకు ఖచ్చితంగా ఉండి తీరాలి. ఎందుకంటే వృషభ రాశి వారు ఈ విధంగా మీరు ఈ సమయంలో చాకచక్యంగా ప్రవర్తించకపోతే మాత్రం మీకు పరువు నష్టం కలుగుతుంది, మానసికంగా ఆందోళనకి గురవుతారు, అనేక రకాల అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీ కుటుంబ సభ్యులు కూడా మీకు దూరమయ్యే పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ విషయంలో వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి, దృఢ సంకల్పంతో ఉండాలి, కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉండాలి. అలాగే మీపై పడ్డ నిందలు నిజం కాదని నిరూపించే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. నిజ నిర్ధారణ ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ప్రయత్నం చేయటం మాత్రమే కాదు, నిజాన్ని నిర్భయంగా మాట్లాడగలగాలి. అప్పుడే మీకు పొంచి ఉన్నటువంటి ఇటువంటి ప్రమాదాల నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే వృషభ రాశి వారు ఈ యొక్క ప్రతికూలత నుండి బయటపడటానికి శివారాధన చేయాలి. శివ భగవానుడికి ఒక బిల్వ పత్రాన్ని తీసుకుని వెళ్లి మీరు దేవాలయానికి వెళ్లే సమయంలో, అంటే శివాలయానికి వెళ్లే సమయంలో ఒక బిల్వ పత్రాన్ని తీసుకుని వెళ్లి దానిపైన మట్టి ప్రమిదను పెట్టి మట్టి ప్రమిదలో నెయ్యి వేసి మీరు దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా వెలిగిస్తే కనుక ఆ శివ భగవానుడు సంతసిస్తాడు. ఖచ్చితంగా బోలాశంకరుడు మీ కోరికలు తీర్చడం మాత్రమే కాదు, మీకు పొంచి ఉన్న సమస్య నుండి మిమ్మల్ని ఖచ్చితంగా బయటపడవేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ పని చేయండి. అలాగే వృషభ రాశి వారు దాన ధర్మాలు చేయండి. అలాగే పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా చేస్తే మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. చూశారు కదండి, మార్చి 25వ తేదీన రాబోతున్నటువంటి హోలీ పౌర్ణమి చంద్రగ్రహణంలోపు వృషభ రాశి వారు ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.